ఒక్కసారి మనం పాత రోజులు జ్ఞాపకం తెచ్చుకుందాము. 60 ఏళ్ల పూర్వము ఆనాటి జీవనశైలి ఎలా ఉండేది? ఉదయం పళ్ళు తోముకోవడానికి వేప పుల్లలను ఉపయోగించేవారు. వీటినే పందెం పుల్లలు అని కూడా అనేవారు. కొంతమంది ఆవు పేడ పిడకలను కాల్చగా వచ్చిన పొడి, పండ్ల పొడితో పళ్ళు తోముకునేవారు. తాటాకులు చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకొని వాటిని నాలిక శుభ్రపరుచుకోవడానికి ఉపయోగించేవారు. మగవాళ్ళు చాలామంది నూతి దగ్గరే నీళ్లు చేతులతో తోడుకుపోసుకునేవారు. ఆ చన్నీటి స్నానం చాలా హాయినిచ్చేది. చలికాలంలో మాత్రమే వేడి నీళ్లు ఉండేవి. ఉదయం నీళ్లు కాచుకునేందుకు కర్రెల పొయ్యి లేదా పొట్టు పొయ్యి ఉండేది. పొట్టు పొయ్యిలో పొట్టు కూరడం చాలా చిత్రమైన విషయం. 3 రూపాయలకి ఒక పొట్టు బస్తా వచ్చేది. పొట్టు బస్తాలను ఎడ్ల బండి మీద పట్టుకొచ్చి ఇంటి దగ్గరే అమ్మేవారు. కాఫీ డికాషన్ వేడివేడి నీళ్లలో కాఫీ పొడి వేసి కొంచెం సేపు ఆగాక పైన తేరిన నీటిని డికాషన్గా ఉపయోగించేవారు. పాలు షేరు లెక్కన అమ్మేవారు. బొగ్గుల కుంపటి మీద కాఫీ కుంపటి విసరడానికి ఓ వెదురు విసనకర్ర, కొంతమంది వత్తుల స్టవ్, పంపు స్టవ్ వాడేవారు. కిరసనాయిల్ది అది. అదేవిధంగా బరువులను వీష అంటే 1400 గ్రాములు, ఏబులం అరవీష, పదలం పావు వీషగా తూచేవారు. ఇంట్లో దేవుడి పూజలు అవి సామాన్యంగా ఉండేవి. మడి తడి మాత్రమే పాటించేవారు. బాగా వంట అంతా ఇత్తడి గిన్నెలతోనే. అందరి ఇళ్లలోనూ రాచిప్పలు ఉండేవి. ఈ రాచిప్పల్లో పచ్చి పులుసు, ఉల్లిపాయల పులుసు, పప్పు పులుసు కాచేవారు. ఆ రుచి అమోఘంగా ఉండేది. అన్ని పచ్చడులు రుబ్బురోట్లోనే. అప్పుడు బియ్యంలో మట్టి బెడ్డలు, వడ్లు ఎక్కువగా ఉండడంతో వాటిని బియ్యం నుండి ఏరేసుకొని వండుకునేవారు. రోజు మధ్యాహ్నం ఆడవాళ్ళు అందరూ కలిసి బియ్యం చాటల్లో పోసుకొని వడ్లు, బెడ్డలు ఏరుకునేవారు. అదే వారికి ఇరుగింటి పొరుగింటి వాళ్లతో కాలక్షేపం పిచ్చాపాటి. అదేవిధంగా అన్ని సామాన్లు అంటే ఆవాలు, జీలకర్ర ఇలాంటివి కూడా బాగు చేసుకొని డబ్బాల్లో పోసుకునేవారు. బియ్యంలో అక్కుళ్ళు, అట్రగడ్డలు, వంకసన్నాలు, కిచిడి అనే రకాలు ఉండేవి. అక్కుళ్ళు, ఆట్రగడ్డలు అంటే ముతక బియ్యం, వంకసన్నాలు మధ్య రకం, కిచిడి బియ్యం అంటే సన్న బియ్యం, మసూరి బియ్యం ఇంకా ఖరీదు. బ్రాహ్మణుడు ఉదయమే అందరి ఇండ్లకు వచ్చి తిది వార నక్షత్రాలు చెప్పి వెంటనే వెళ్ళిపోయేవారు. వెళ్ళిపోయే లోపులో గృహస్థులు అందరూ గుప్పెడు బియ్యం వేసేవారు. ఒకవేళ రాలేకపోతే అయితే ఏదో తప్పు చేసినట్లుగా అపరాధ భావనతో ఉండి మర్నాడు ముందు రెడీగా ఉండి 2 గుప్పిళ్ళు వేసేవారు బియ్యం. రాత్రిపూట 7-8 గంటలకు మాదా కవల తల్లి అంటూ వచ్చే వాళ్ళకి ఆ రాత్రి తినగా మిగిలిన అన్నం కూరలు ఇచ్చేవాళ్ళు. చిన్నపిల్లలు పేచీ పెడుతూ ఉంటే మాదా కవలం అబ్బాయికిచ్చేస్తానని భయపెట్టేవారు తల్లులు.
టిఫిన్స్ ఉండేవి కావు. ఒక్క శనివారం మాత్రమే మినపరొట్టె, ఎర్రనూక ఉప్మా లాంటివి ఉండేవి. పిల్లలు అందరూ 3 పూటల అన్నం తినేవారు. భోజనం ఎప్పుడు వంటింట్లోనే నేల మీద పీట వేసుకొని తినడం అయ్యాక తిన్న చోట నీళ్లు జల్లి శుద్ధి చేసేవారు. ప్రతిరోజు రాత్రి వంటిల్లు కడిగి ముగ్గు పెట్టడం అలవాటు. ఎప్పుడైనా చుట్టాలు వస్తే ఇంట్లో పిల్లలు వంటింట్లో పెద్దలు పడుకునే వాళ్ళం. బొంతలు వేసుకుని చుట్టాలు లోపలి గదిలో పడుకునేవారు. డబుల్ బెడ్రూములు, సింగిల్ బెడ్రూములు అనే పదాలే తెలియవు. చాలా మట్టుకు 3 గదుల ఇల్లే. కొంచెం స్థితిమంతులు అయితే 4 గదుల్లోనూ, ఇంకా పెద్ద పెద్ద ఇండ్లలో ఉండేవారు. గదులు కూడా చాలా పెద్దవి. 3 వరుస గదుల ఇల్లు. అద్దె నెలకు 27 రూపాయలు, కరెంటు 1 రూపాయి, బల్బుకి నెలకు 1 రూపాయి. అలాగా మొత్తం కరెంటుతో కలిపి నెలకు 30 రూపాయలు అద్దె ఉండేది. వైద్యంకి డాక్టర్సు చెయ్యి పట్టుకుని చూసి బిళ్ళలు, అరకు ఇచ్చేవారు. జ్వరం తగ్గే వరకు లంకనమే. తర్వాత బన్ను, జావా, ఆ తర్వాత రోజు చారు అన్నం తినమనేవారు. డాక్టర్ భుజం తట్టి తగ్గిపోతుందిలే అనే మాటకి సగం జ్వరం తగ్గిపోయేది. అదే ప్రభుత్వాసుపత్రికి పోతే రంగురంగుల ఔషధాలు ఇచ్చేవారు. ఇంకా పిల్లల చదువుల మీద ఎక్కువ ఒత్తిడి ఉండేది కాదు. బాగా బాగా చదువుకోమని చెప్పేవారు. అంతే, ఊరికే చదివావా చదివావా అని ఏ తల్లిదండ్రులు పిల్లల్ని టెన్షన్కు గురి చేసేవారు కాదు. పుస్తకాలు ఎప్పుడూ వేరే వాళ్ళు వాడినవే. పై తరగతి పాస్ అయిన వాళ్ళ దగ్గర సగం రేటుకి టెక్స్ట్ బుక్స్ కొనేవారు. నోట్స్ అన్నీ తెల్ల కాగిత పుస్తకాలే. సింగిల్ రూళ్ళు, బ్రాడ్ రూళ్ళు పెన్సిల్తో కొట్టుకోవడమే. క్రింతం 7 నోట్ బుక్స్లో మిగిలినవి తెల్ల కాగితాలు అన్నీ చింపి ఒక కొత్త బుక్కులా కుట్టించుకొని నెక్స్ట్ ఇయర్లో రఫ్ బుక్గా వాడుకునేవారు. రాత్రి 9 గంటలకు రేడియోలో వచ్చే ఇంగ్లీష్ న్యూస్ వినేవారం. అర్థమైనా కాకపోయినా రాత్రి పెందలాడే నిద్ర. వేసవికాలమైతే ఆరు బయట, మిగిలిన కాలాల్లో లోపల పక్కల మీద ఉంటే ఫ్యాన్ ఉండేది, లేకపోతే విసనకర్రే. ఇంకోటి ఏమిటంటే అప్పుడు సైకిల్ కూడా లైసెన్స్ ఉండేది. 2 రూపాయలు పెట్టి ఒక లైసెన్స్ రేకు బిళ్ళను కొనుక్కొని సైకిల్కి బిగించేవారు. అది ఆ రోజుల్లో జీవనశైలి. ఎవరికి ఏ చీకు చింత ఉండేది కాదు. జీవితంలో ఏది ఎలా వస్తే అలాగే స్వీకరించేవారు. సంతోషంగా కాలం గడిపేసేవారు. ఆనందంగా బాధ్యతలు నిర్వహించేవారు. అప్పట్లో ఎన్నో ఉమ్మడి కుటుంబాలుండేవి. వారాలబ్బాయిలు, వీధి దీపాల చదువులు, మనుషులంతా ఒక్కటిగా ఉండేవాళ్ళు. ప్రజలంతా అమాయకంగా ఉండేవాళ్ళు. కక్షలు, కార్పణ్యాలు, కోపతాపాలు, కుళ్ళు కపటం, ఈర్ష్యాద్వేషాలు వాళ్లకుంది మాకు లేదని ఏనాడు అనుకునేవారు లేరు. అహంకారం, ప్రతీకారం అనేవి తెలియదు అప్పటి జనాలకి. వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజులే బాగున్నాయి అనిపిస్తుంది. ఇప్పుడు నన్నే సౌకర్యాలు, విలాసాలు లేకపోయినా ప్రకృతికి దగ్గరగా ఆరోగ్యంగా గడిచిన రోజులు. ఈ వీడియోలో చెప్పిన వాటిలో నేను చూసిన ఒక్కసారి మీతో చెప్పాలనుకుంటున్నాను. ఆవు పేడతో పళ్ళు తోముకోవడం, చన్నీటి స్నానం, నీళ్లు కాచుకునే కర్రెల పొయ్యి, పొట్టు పొయ్యి, బొగ్గుల పొయ్యి, కిరోసిన్ స్టవ్వు, వీష, అరవీష, మడి కట్టుకొని వంటలు చేయడం, ఇత్తడి గిన్నెల్లో వంటలు, బియ్యంలో వడ్లు ఏరడం, బెడ్డలు ఏరడం, ఆవాలు, జీలకర్ర అన్ని సామాన్లు శుభ్రం చేసుకోవడం, సన్న బియ్యం, మసూరు బియ్యం వాడకం చూశామును. రాత్రిపూట బిచ్చగాళ్ళు వచ్చేవాళ్ళు, మా నానమ్మ ఇంటికాడ వేసేవాళ్ళం. పీట వేసుకొని భోజనం చేయడం, భోజనం చేసిన స్థలంను అలకడం, ఇవన్నీ మా నానమ్మ గారింట్లో, మా అత్తగారింట్లో చూశానండి. 3 వరుస గదుల ఇల్లు, మిగిలిన తెల్ల కాగితాలు అన్నింటినీ చింపి నోట్బుక్గా కుట్టుకొని తర్వాత సంవత్సరంలో వాడుకోవడం. మీరు కూడా ఈ వీడియో విని మీ పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఇందులో ఏవేవి మీరు ఉపయోగించుకున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని పాత రోజుల్ని హ్యాపీగా ఆనందంగా కొంచెం సేపు గడపండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.